నెల్లూరు చింతారెడ్డిపాలెంలోని నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలో వెలసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి పవిత్రోత్సవాలు గురువారంతో ముగిశాయి. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి పవిత్ర మాల సమర్పించారు. 3 రోజుల పాటు హోమాలు నిర్వహించారు. చివరి రోజు పూర్ణావధితో పవిత్రోత్సవాలు ముగించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు హాజరై పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకులు మాట్లాడారు.
அகலகில்லேன் இறையுமென்னே அலர்மேல் மங்கை உரைமார்பா நிகரில் புகழாய் உலகமுன்னுடையாய் என்னையாழ்வானே நிகரில் அமரர் முனிக்கணங்கள் விரும்பும் திருவேங்கடத்தானே புகழொன்னில்லாடியேன் உன்னடிக்கீழ் அமர்ந்து புகுந்தேனே. విక్రమ సింహపురి క్షేత్రంలో తలపగిరి రంగనాథ స్వామి ఆలయ దక్షిణ భాగంలో చింతారెడ్డిపాలెం అని చెప్తున్న ఈ స్థలంలో నారాయణ కాలేజ్, నారాయణ హాస్పిటల్ లోపల మన వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ సంవత్సర పవిత్రోత్సవ కర్మని ఇక్కడ జరుగుతుంది. ఈ పవిత్రోత్సవ కర్మని అయితే సంవత్సరోత్సవంలో ఈ వర్షం పూర్తిగా జరుగుతున్న ఉత్సవంలో ఏదైనా అపచారం అపరాధం జరిగిందంటే అది నివర్తి చేసుకోవడానికి కోసం స్వామికి చేస్తున్న ఈ పవిత్రోత్సవం ఇది. దీంట్లో స్వామివారికి విశేషంగా దారంలో పట్టు దారంలో పట్టుమాల అంటారు, పవిత్రమాల అంటారు, నూలుమాల అంటారు. అది స్వామికి సమర్పణం చేసి 3 రోజు హోమాలు చేసి దానికి మొదటి రోజు అధివాస పవిత్రాన్ని స్వామికి సమర్పణం చేసి అభిషేకం, ద్వార ధ్వజ కుంభ బింబ ఆరాధనం చేసి ఇట్లా జరుగుతున్న ఈ క్రమంలో జరుగుతున్న ఈ కార్యక్రమం ఈరోజు మహాపూర్ణావధితో సమాప్తమవుతుంది. ఈ చుట్టుపక్కల ఉంటున్న భక్తులు అందరినీ ఈ చింతారెడ్డిపాలెంలో ఉంటున్న ఈ వెంకటేశ్వర స్వామిలో జరుగుతున్న ఈ పవిత్రోత్సవంలో వచ్చి కలుసుకోవాలి అని ప్రార్థన చేసుకుంటున్నాం. దీంట్లో వచ్చి ఉభయం చేసి స్వామికి ఈ పవిత్రోత్సవంలో కలుసుకుంటున్న వారికి స్వామిది దివ్యమైన ఒక పవిత్రమాల స్వామి ప్రసాదంగా ఈ గుడి కార్యకర్తలు ఇస్తున్నారు. దానివల్ల అందరినీ కుటుంబ సమేతంగా వచ్చి మన వెంకటేశ్వర స్వామి పవిత్రోత్సవంలో కలుసుకోవాలని ప్రార్థించుకొని శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం.
నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహాకార్తీక దీపోత్సవ కార్యక్రమం. 6 గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. 7 గంటలకు 108 తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.